ఇక్కడ ఇందిరమ్మ హౌసింగ్ సంబంధించి సమాచారం నిరుపేదలకే వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇది పక్కా కూడా నిరుపేదల నుంచే స్టార్ట్ అయింది. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే 12 సంవత్సరాలు అదే విలేజ్ లో ఉండాలి. వాళ్ళ ఉదాహరణకు ఒకే హౌస్ ఉండి ఆ హౌస్ కూడా కొలాప్స్ అయితే నాకు ఇల్లు కావాలని మళ్ళీ రాసిచ్చినా కూడా తీసుకుంటది. ఓసీ బీసీలకు మాత్రం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ ప్రకారం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది. ఎస్సీ ఎస్టీస్కి మాత్రం 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది.
విడతల వారీగా ఎంత ఎంత అమౌంట్ వస్తుంది? ఫస్ట్ విడతకి ఎంత వస్తుంది, సెకండ్ విడత ఎంత, థర్డ్ విడత, ఫోర్త్ విడత?
నాలుగు విడతలు 1,25,000, 1,25,000, 1,25,000, ఇంకొక 1,25,000, అవి నాలుగు విడతలు వేయడం జరుగుద్ది.
ఇప్పుడు భూమి మొత్తం అది ఆల్రెడీ అప్రూవ్ కలెక్టర్ ఆర్డీఓ మన MRO సార్ అందరూ చేసారు.
ఓల్డ్ అయిపోయింది, ఓల్డ్లోకి వచ్చింది.
కలెక్టర్ కూడా అప్రూవ్ చేసారు.
సీసీఎల్ ఆఫీస్ అంటే ఆర్ఎస్ఆర్ ప్రాబ్లం ఉన్నదని.
సీసీఎల్. మళ్ళీ పక్క వాళ్ళ.
నమస్కారం. మనకి ఇక్కడ ప్రజావాణి కార్యక్రమంలో ఉన్నాం. అంటే ఈరోజు సోమవారం కాబట్టి ప్రజావాణి కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ప్రజావాణి కార్యక్రమంలో పంచాయతీ ఆఫీసర్ సోమనారాయణ సార్ అంటే ఇక్కడ ఇందిరమ్మ హౌసింగ్ సంబంధించి సమాచారం. అంటే ఇందిరమ్మ హౌసింగ్ కు చాలా మంది కూడా తడపడుతున్నారు. అంటే వారి అవగాహన లేక కొంతమంది ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ఇబ్బందులు కాకుండా ఏ విధంగా ప్రాసెస్ పోవాలి, ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలి అనేది వాళ్ళ లక్ష్యం. కాబట్టి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కాబట్టి మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇప్పుడు వాళ్ళు ఇందిరమ్మ హౌసింగ్ సర్వే కూడా కొనసాగుతుంది. దానికోసం ఎలాంటి సర్వే ఉంటే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ప్రజాపాలనలో జనవరిలో మనం అన్ని అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఆ అప్లికేషన్లో కావలసిన హౌసింగ్ కోసం టిక్ చేసుకున్నట్టయితే అవన్నీ కూడా ఈరోజు మనకు లిస్టు రూపంగా వచ్చేసింది. దాన్ని మనం మొబైల్లో లిస్టు చూపిస్తుంది. ఆ లిస్టు ప్రకారం మా ఎనమరేటర్స్ కానీ మా పంచాయత్ సెక్రటరీస్ కానీ ఈ వార్డు మున్సిపల్ అయితే వార్డు ఉంటారు, వార్డ్ బాయ్స్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఉంటున్న ఎవరైతే ఆ లబ్ధిదారు ఉండో లబ్ధిదారు ఫోటో తీసుకుంటారు ఒకటి. రెండోది వాళ్ళ రూప్తో సహా వాళ్ళు ఉన్న స్టేటస్ తీసుకుంటారు. మూడోది వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యవహారాన్ని అంతా కూడా ఒకసారి ఫోటో తీసుకుంటారు. ఆ మూడింటి ఫోటోలు తీసుకున్న తర్వాత నాలుగో ఫోటో ఎక్కడ డాక్యుమెంట్స్ ఉన్నాయి వాళ్ళు చూపించే జాగకు ఆ డాక్యుమెంట్స్ తీసుకోవడం జరుగుద్ది.
ముందుకు అంటే నిరుపేదలకే వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇది పక్కా కూడా నిరుపేదల నుంచే స్టార్ట్ అయింది. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే 12 సంవత్సరాలు అదే విలేజ్ లో ఉండాలి. వాళ్ళ ఉదాహరణకు ఒకే హౌస్ ఉండి ఆ హౌస్ కూడా కొలాప్స్ అయితే నాకు ఇల్లు కావాలని మళ్ళీ రాసిచ్చినా కూడా తీసుకుంటది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ చూసేది ఏంటంటే ఎన్ని ఇండ్లు ఉన్నాయనేది, ఎన్ని ఇండ్లు ఎంతమంది పెట్టుకున్నా ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు తీసేది ఓన్లీ ఎలిజిబిలిటీ మాత్రమే. ఆ ఎలిజిబిలిటీ ప్రకారం 400 SFT మాత్రం ఇల్లు కట్టుకున్నా అనుకుంటది. వాళ్ళకు ఎక్సెస్ అమౌంట్ ఉన్నట్టయితే ఇంకొంచెం కూడా పెంచుకోవచ్చు. ఓసీ బీసీలకు మాత్రం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ ప్రకారం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది. ఎస్సీ ఎస్టీస్కి మాత్రం 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది. ఒకవేళ ఇంటి పెద్దకు నలుగురు పిల్లలు ఉన్నట్టయితే ఆయన ఉన్న ఇంట్లోనే వేరే జాగాలు చూపించినట్టయితే ముగ్గురికి కూడా ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎలిజిబిలిటీ అనేది ఈ రోజుకే అయిపోయింది అనే సమస్య ఏం లేదు. గవర్నమెంట్ ఈ ఇయర్ ఇస్తుంది, నెక్స్ట్ ఇస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఇస్తుంది. అసలే జాగలేని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా ఒక దగ్గర జాగ తీసుకొని అందరికీ ప్లాట్ అరేంజ్ చేసి ఇల్లు కట్టే సౌకర్యం కూడా ఇందులో ఉంది.
అయితే మనం ముఖ్యంగా ఇప్పుడు అంటే జాగా ఉంది, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వారసులు ఎవరు ఉండరు, తాత ముత్తాతల జాగా ఉంటుంది, అలాంటి వాళ్ళు ఎలాంటి మీరు ఇన్స్ట్రక్షన్ చేస్తారు?
ఒకవేళ వాళ్ళ తాతకు సంబంధించిన ఆస్తులు అయి ఉండి గ్రామ కంఠంలో ఉన్నట్టయితే గ్రామ పంచాయతీ దాన్ని తీసుకొని వాళ్లకు సరైన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా వాళ్ళని ఎలిజిబిలిటీకి ఇస్తుంది. అదేవిధంగా అదే ల్యాండ్ వాళ్ళ సొంత ల్యాండ్ అయి ఉండి ఉన్నట్టుంటే ఆ ల్యాండ్ ఉదాహరణకు పాస్బుక్ లో ల్యాండ్ ఉండి నియరెస్ట్ వాళ్ళకు ఊరు పక్కన ఉంటే ఎంఆర్ఓ సార్తో కూడా సంప్రదించి అవి తీసుకోవడం జరుగుద్ది. ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చిన ఉంటే ఆ పట్టాలు ఏమైనా అవకతవకలు ఉండి అవి సరిగ్గా ఉన్నాయని చూస్తే ఎంఆర్ఓ తహసీల్దార్ గారు కూడా వాటికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకు అరేంజ్ చేయడం జరుగుద్ది ఇల్లు.
అంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు ఇంకోటి మన ప్రభుత్వం ఆల్రెడీ జీవో పాస్ చేసింది. అంటే మొన్న మనకు తెలిసిన సమాచారం, లేని నిరుపేదలకు అంటే భూమి లేని నిరుపేదలకు వాళ్ళకు 12,000 10,000 ఇవ్వాలి అనే సంవత్సరానికి అని చెప్పి ప్రభుత్వం జీవో పాస్ చేసింది కదా, మరి ఆ ప్రాసెస్ ఎట్లా ఉండబోతుంది సార్?
ఆ ప్రాసెస్ ఇంకా గవర్నమెంట్ ఈ రోజే మనం చూడడం జరిగింది. ఈ మధ్యనే 6,000 రూపాయలతో స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ రెండో విడత కూడా ఉంటదట. అది ఇంకా దాని మీద సరైన ఇన్స్ట్రక్షన్స్ అయితే రాలేదు, అది స్టార్ట్ అయింది.
Thank you sir. కాబట్టి ఇప్పుడు ఎన్ని విడతలకు ఇస్తారు సార్ ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేది? ఇప్పుడు ఇందిరమ్మ హౌసింగ్ సంబంధించి వాళ్ళకు ఎన్ని విడతలకు ఇస్తారు, ఎట్లా వాళ్ళు రూట్ ఎట్లా కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి?
గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు నాలుగు విడతలుగా రావడం జరుగుతుంది. 4 విడతల్లో ఫస్ట్ ఇప్పుడు జాగ దగ్గర పోయినట్టయితే వాళ్ళు బేస్మెంట్ ఉన్నా కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అవి అంచెలంచెలుగా 4 విడతలుగా రావడం జరుగుద్ది. ఇమీడియట్ గా మాత్రం ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకున్న 3,50,000 ఇండ్లు మొత్తం తెలంగాణలో తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చే మార్చిలో ఇంకా దాన్ని గవర్నమెంట్ పెంచడానికి కూడా ఆస్కారం ఉంది.
ఆ విడతల వారీగా ఎంత ఎంత అమౌంట్ వస్తుంది? ఫస్ట్ విడతకి ఎంత వస్తుంది, సెకండ్ విడత ఎంత, థర్డ్ విడత, ఫోర్త్ విడత?
4 విడతలు 1,25,000, 1,25,000, 1,25,000, ఇంకొక 1,25,000, అవి 4 విడతలు వేయడం జరుగుద్ది.
దాన్ని మనం సెలక్షన్ అయిపోయిన తర్వాత దాన్ని ఎలా స్టార్ట్ చేయాలో కూడా చెప్తారు. అది ఇందిరమ్మ కమిటీని కూడా మేము పిలుస్తాము. పిలిచి ఆ ఇందిరమ్మ కమిటీ కూడా తెలియజేసి అందరికి టామ్ టామ్ చేయించి, మేము ఎక్కడైతే వస్తున్నామో అక్కడ టామ్ టామ్ చేయించి వాళ్ళకున్న డాక్యుమెంట్స్ కానీ అవన్నీ కానీ తీసుకొని ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనకు సంబంధించిన అధికారులు అక్కడ ఉంటారా? ఇప్పుడు మీరు ఆల్రెడీ సర్వే చేపిస్తారు కదా, వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ ఏమైనా ఉంటాయి అట్లా ఆ విధంగా?
అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ, తహసీల్దార్ కానీ, ఎంపీడీఓ కానీ, ఎనీ మున్సిపల్ కమిషనర్ కానీ 5% వాటిని చెక్ చేయాల్సింది ఉంది. మాకు కూడా మేము పోయి వాళ్ళు ఎలా తీస్తున్నారు, దాన్ని సరైన విధంగా ఉందా లేదా కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుంది. ఇది ఏదైనా పారదర్శకత లేకపోతే గవర్నమెంట్ వీళ్ళ మీద చర్య తీసుకుంటుంది. కానీ జాగ విషయంలో ఉన్నట్టయితే ఎలాంటి డీవియేషన్స్ లేకుండా ఖచ్చితంగా జాగ మాత్రం చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ అదే ఇల్లు కూలిపోయినట్టయితే ఆ ఇంటి దగ్గరనే ఆయన నాకు ఇల్లు కావాలని రాసిస్తే అవి ఇమీడియట్ గా పరిగణలోకి తీసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే దివ్యాంగులు కానీ విడోలు కానీ ప్రాధాన్యత ముందుగా తీసుకోవడానికి ఆస్కారం ఉంది.
Thank you. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా గమనించవలసింది అంటే సార్ వాళ్ళు వచ్చినప్పుడు కోఆపరేషన్ చేసి మీకు సరైన సమాధానం అంటే సరైన పత్రాలు చూపిస్తే కంపల్సరీ మనకు ఇందిరమ్మ హౌసింగ్ లోన్ వస్తాయని చెప్పి సార్ చెప్పడం జరిగింది. కాబట్టి సార్ గారికి మరియు ప్రభుత్వానికి మా Narsanna Muchatlu channel ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you sir.